కోర్టుకు వెళ్ళిన కారణాలు కూడా చదవండి. లూప్ హోల్స్ ఎక్కడెక్కడ ఉంటే అది ఫిక్స్ చేయండి, ఈ డిఎస్సి ఆగేదానికి లేదని చెప్పాను సార్. ఇప్పటికీ దాదాపు 70 కేసులు పడినాయి సార్, కానీ డిఎస్సి ప్రక్రియ ఎక్కడ పాజ్ పడలేదు. సెప్టెంబర్ మాసంలో ఈ 16,347 మంది ఉపాధ్యాయులు టీచింగ్కి వస్తారని ఈ సభాముఖం తెలుపుకుంటున్నా. అదేవిధంగా మీ ఆదేశాల మేరకు చాగంటి కోటేశ్వరరావు గారి నాయకత్వంలో నైతిక విలువల పుస్తకాలు ఏర్పాటు చేసి పిల్లలు కూడా అందజేశాం సార్. ఇంటర్లో ఇప్పుడే మాస్టర్ గారు చెప్పినట్లు కరికులం మొత్తం మేము రీవ్యాంప్ చేసాం, ఉచితంగా టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాం, మధ్యాహ్న భోజనం పథకం కూడా అక్కడ అమలు చేసాం సార్. యూనివర్సిటీస్కి వచ్చేగల పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ మీద మేము ఫోకస్ పెట్టాలి. మీరు కూడా ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు మీరు గట్టిగా చెప్పారు, ఇది మీరు పూర్తి చేయాలి, ఇప్పటికీ ఆలస్యమైందని కూడా మీరు నాకు చెప్తాం జరిగింది సార్. ఈ సంవత్సరం అది మేము పూర్తి చేస్తాం. అంతేకాదు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ గతంలో 7వ స్థానంలో ఉంటే నిన్న వచ్చిన ర్యాంకింగ్స్లో 4వ స్థానంలో ఉంది. స్టేట్ యూనివర్సిటీ కోటాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చే దిశగా మేము పనిచేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీస్ కళాశాలను కూడా బలోపేతం చేయాలి, కరికులం మెరుగుపరచాలి, లోకల్లో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు లింక్ చేయాలని మీరు గతంలో చెప్పారు. ఆ ప్రక్రియ కూడా ప్రారంభించామని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసుకుంటున్నా. ఇక్కడున్న ఉపాధ్యాయులు కూడా దయచేసి ఒక విషయం ఆలోచించమంటున్నా. 2019 నుంచి 24 వరకు ఒక విచిత్రమైన పాలన మనందరం చూసాం. ప్రతిరోజు కొత్త సంస్కరణ తీసుకొచ్చారు కనుక దాదాపు 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలకి దూరం అయ్యారు. నాస్ ఏసర్ రిపోర్ట్లో కూడా ఈరోజు లెర్నింగ్ అవుట్కమ్స్లో మనం వెనకబడిపోయే పరిస్థితి. ఉపాధ్యాయుల్ని ఏకంగా వైన్ షాప్ ముందల ఆనాడు కాపలా కాసేదాన్ని కూడా పెడతాం జరిగింది. ట్రాన్స్ఫర్ విషయంలో నేను ఎంత తక్కువ మాడితే అంత మేలేం, ఎందుకంటే గతంలో ఎలా జరిగిందో నాకన్నా మీకే బాగా తెలుసు. ఇంకా జీతాలు ఎప్పుడు వస్తాయి కూడా తెలియని పరిస్థితి ఆ రోజులు కూడా మనందరం చూసాం. చివరికి మిమ్మల్ని ఎలక్షన్ డ్యూటీ నుంచి కూడా తప్పించాలని గత ప్రభుత్వం ప్రయత్నించింది. సో ఇన్ని కష్టమైన పరిస్థితుల నుంచి ఈరోజు మొత్తం దేశానికే ఎస్ ఆంధ్ర రాష్ట్రంలో ఏదో జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయని మొత్తం దేశం మన వైపు చూసే విధంగా మీరు చేసినందుకు ఈ సభాముఖంగా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాస్తవంగా నేను ఈరోజు ఈ స్థాయిలో ఒక మంత్రిగా మీ ముందల నిలబడగలుగుతున్నానంటే దానికి కారణం మా ఉపాధ్యాయులు. నా నలుగురు ఎవరైతే పేర్లు కూడా చెప్పానో ఆ నలుగురు నాకు ఒక సెన్స్ ఆఫ్ డైరెక్షన్, ఒక పర్పస్, ఒక డిసిప్లిన్ నాకు నేర్పించిన వాళ్ళు. అందుకే ఉపాధ్యాయులు అందరం కూడా నేను కొన్ని విషయాలు ఈరోజు కోరాలనుకుంటున్నా. ప్రత్యేకంగా 3 విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నా. మొదటిది గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్. అంటే ఏ క్లాస్కి ఆ క్లాస్కి బేసిక్గా మ్యాథ్స్ లాంగ్వేజెస్లో బేసిక్స్ మన పిల్లలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, నేర్పించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. రెండోది, ఏసర్ నాస్ రిపోర్ట్ చూస్తే యావరేజ్ కన్నా తక్కువ ఆంధ్ర రాష్ట్రం ఉంది. దీంట్లో మనం చాలా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ అనేది మనం చాలా ఫోకస్ చేయాలి. ప్రత్యేకంగా ట్రాన్సిషన్ ఎప్పుడైతే పిల్లలు అవుతారో, అంటే అంగన్వాడీ నుంచి ఫస్ట్ గ్రేడ్కి మనం వచ్చే పిల్లలు కానివ్వండి, ఫిఫ్త్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్కి ట్రాన్సిషన్లో చాలా ఇబ్బంది పడుతున్నారు మన పిల్లలు. దానికి ప్రత్యేకంగా మేము బుక్స్ రూపొందించాం. అది కొంచెం సీరియస్గా తీసుకుని ఇక్కడున్న ఉపాధ్యాయులే కాదు, రాష్ట్రంలో ఉపాధ్యాయులందరూ కూడా కోరుతున్నా, ఆ బ్రిడ్జ్ కోర్స్ ఎట్లయితే నేను ఆ బ్రిడ్జ్ కోర్స్ వల్ల నేను చాలా నేర్చుకున్నానో, పిల్లలు కూడా అదే బ్రిడ్జ్ కోర్స్ అనేది చాలా చాలా అవసరం. ఆ బ్రిడ్జ్ కోర్స్ ఏర్పాటు ఇస్తే, కరెక్ట్ టైంలో వస్తే తప్పనిసరిగా ఈ ఎవాల్యుయేషన్లో కూడా టాప్ 3 రాష్ట్రాల్లో అంటే 1, 2, 3లో కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రం నిలబడాలని ఉపాధ్యాయులందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. మూడవది లాస్ట్ విషయం, పోటీ పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాలకు చెందిన పిల్లలు పెద్ద ఎత్తున ర్యాంక్స్ కొట్టాలి, చేయగలుగుతారు. అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు. ఈరోజు కంటెంట్ మేము ఇస్తున్నాం, మెటీరియల్ ఇస్తాం. ఇంటర్లో అయితే కృతికా శుక్లా గారు చాలా అద్భుతంగా టెక్నాలజీ కూడా జోడించారు. ప్రతి వారం ఈరోజు పరీక్షలు ఏర్పాటు చేస్తున్నాం. ఒక విషయంలో మనకొచ్చే పిల్లలు నిరుపేద కుటుంబాల నుంచి వచ్చే పిల్లలు, బ్రోకెన్ హోమ్స్ నుంచి వచ్చే పిల్లలు. నేను చాలామంది పిల్లలు కలిసా, వాళ్ళు ఒక్కొక్కరి స్టోరీ అంటే చాలా బాధ వస్తుంది. అంటే ఒక పాప నేను కలిసా ఇంటర్లో, మధ్యాహ్న భోజనం పథకం లాంచ్ చేసాక వెళ్ళినప్పుడు ఆమె చెప్పింది, పాప ఆమెకి అమ్మ నాన్న లేరు, అమ్మమ్మ చూసుకుంటుంది. ప్రతిరోజు విజయవాడలో చేపలు పట్టి చేపలు అమ్మి ఆ పాపను చదివిస్తారు. అలాంటి పిల్లలు మన దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు కానీ కరెక్ట్గా డైరెక్షన్ ఇచ్చి కొంచెం ఓరియంటేషన్ ఇస్తే అద్భుతాలు సృష్టించగలుగుతారు. ఆ శక్తి మన పిల్లల్లో ఉంది. కానీ అది చేసి చూపించాల్సిన బాధ్యత మనందరిదని ఈ సభాముఖంగా నేను మీ అందరు తెలుపుకుంటూ, ఇది రెండోసారి నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను చివరిగా కోరేది ఒకటే, భారతదేశంలో జనరల్గా మొన్నటి వరకు ఢిల్లీ రాష్ట్రంలో ఎడ్యుకేషన్లో ఒక ఏదో మ్యాజిక్ జరుగుతుంది అనేవారు. దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను నిర్ణయించుకున్నాను. ప్రభుత్వ విద్య గురించి ఏమైనా మాడితే ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడాలి. చేసి చూపించే శక్తి మనందరికి ఉంది.
మనకి చాలా పాజిటివ్ లీడర్షిప్ ఉంది. విద్యాశాఖకు సంబంధించిన ఏమున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్గా ఆయన ముందలు తీసుకెళ్తున్నారు. అనేక ఇబ్బందులు ఉన్నాయి, లేదని నేను కాదనట్లేదు. ఆర్థికంగా రాష్ట్రం ఇంకా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాం, ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఒక విజన్ ఉన్న నాయకత్వం మనకుంది, డైరెక్షన్ ఇచ్చే ముఖ్యమంత్రి గారు మనకున్నారు. చేసేదానికి నాకు ఆ శక్తి ఉంది, అధికారులందరికీ ఉంది. ఇది కేవలం ఒక లోకేష్ వల్లే అవుతుందో లేదంటే ఉపాధ్యాయుల వల్లే అవుతుందనే కాదు, అందరం కలిసికట్టుగా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కేవలం భారతదేశానికే కాదు ప్రపంచానికి చేసి చూపిద్దామని ఈ సభాముఖం ఉపాధ్యాయులందరినీ నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్, జై హింద్, జై హింద్. Thank you.
Thank you very much sir. తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. విద్యారంగాన అర్థశాస్త్రంలో పట్టభద్రుడై సమాజ హిత ఆర్థిక సంస్కరణలతో తానే ఒక గురువై ప్రపంచ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందిపుచ్చుకుంటూ యువతకు ఆదర్శప్రాయుడైన నిత్య విద్యార్థి CBN cyber boom navigator Andhra Pradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు గౌరవ మంత్రివర్గ సభ్యులు శ్రీ నారా లోకేష్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు, వేదిక పైనున్న ప్రజాప్రతినిధులందరికీ, అదే సమయంలో.